రైతులకందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. చూడండి, సాంబార్ దోశ ఇది మూడున్నర ఎకరా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో వచ్చేసి కలింగడ పంట వేయడం జరిగింది. కలింగడ పంట వేయడం అయిపోయిన తర్వాత ఇలా సాంబార్ దోశ నాటితే, సాంబార్ దోశ నాటడం వలన ఆ ఫర్టిలైజర్ ఏదైతే మనం డ్రిప్ సెక్షన్కి ఇచ్చింటామో ఆ ఫర్టిలైజరు అది ఇంతవరకు ఏంది మేము మూడు సార్లు స్ప్రే చేసామండి. మూడే మూడు సార్లు స్ప్రే చే స్ప్రే చేసాము. చూడండి, కాయల యొక్క నాణ్యత, కాయల యొక్క షైనింగ్ ఎంత అద్భుతంగా వచ్చాయో చూడండి. కానీ మనము పెట్టిన కెమికల్ ఫర్టిలైజర్ నెర్సర్ప్ వారి ఎన్పికే ఎన్పికే బాటిల్ వదలడం వలన, దాంతోపాటు షీటు అనే బాటిల్ వదలడం వలన ఎంత తోట అనేది ఎంత అద్భుతంగా ఎంతో బాగా ఉంది చూడండి ఒకసారి. కాయల యొక్క పింజ కూడా బాగా సెట్ కావడం జరిగింది. చూడండి ఒకసారి, పింజ అనేది కూడా చిన్న కాయ కూడా బాగా సెట్ అవ్వడం జరిగింది. చూడండి, మూడు సార్లే మందు స్ప్రే చేసింది. ఎన్పికే బాటిల్ డ్రిప్ సెక్షన్కి వదిలినాము అంతే. చూడండి, ప్రతి ఒక్క రైతు మన కలింగడ కానీ మన కర్బూజా కానీ ఏదైతే పైరు నాటింటారో వాళ్ళు దయచేసి సాంబార్ దోసక నాటండి. మనం తక్కువ పెట్టుబడిలోనే ఎక్కువ లాభం వస్తుంది. ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూడండి ఒకసారి, స్టిమ్రిచ్ అనేది మరీ ఇంపార్టెంట్. ఇది స్టిమ్రిచ్ అనేది స్ప్రే చేయడం వల్ల ఎంత షైనింగ్ అనేది చూడండి ఒకసారి. స్టిమ్రిచ్ మూడు సార్లు స్టిమ్రిచ్, దాంట్లో కెమికల్ పురుగు మందు కలుపుకొని కూడా మనం స్ప్రే చేసుకుంటే కూడా ఎంతో అద్భుతంగా వస్తుంది తోట కూడా. చూడండి ఒకసారి, ఇప్పటికీ కటింగ్ జరిగింది. దాదాపు వంద సంచుల వరకు కటింగ్ జరిగింది. ఇది వంద సంచుల వరకు కటింగ్ జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ రైతు నెట్సర్ఫ్ ఆర్గానిక్ మందులు వాడండి. మన భూమిలో ఏదైతే ఫర్టిలైజర్ పెట్టింటామో మన భూమిలో సాయలు కూడా మంచి మంచిగా పెరుగుతాయి. దయచేసి ప్రతి ఒక్కరూ నెట్సర్ఫ్ ఆర్గానిక్ మందులు వాడండి. మీ భరత్ కుమార్, నెట్సర్ఫ్.